Welcome to our channel. త్వరలో ఈ రాశుల వారికి రాజభోగాలను, సంపదలను అనుగ్రహించే గజకేసరి బుధాదిత్య రాజయోగాలు. వేద జ్యోతిష శాస్త్రంలో ఒకేసారి రెండు రాజయోగాలు ఏర్పడడం అరుదుగా జరుగుతుంది. అయితే ఈ నెల 14, 15, 16 తేదీల్లో రెండు రాజయోగాలు కొన్ని రాశుల వారికి అదృష్టం తీసుకొస్తుంది. ఈ నెల 14వ తేదీన వృషభ రాశిలో ఉచ్చస్థితిలో ఉన్న చంద్రుడు అదే రాశిలో సంచరిస్తున్న గురువుతో సంయోగం చెందటం వల్ల గజకేసరి యోగం ఏర్పడుతుంది. ఒకేసారి రెండు రాజయోగాలు. ఈ యొక్క యోగము దానికి సప్తమ స్థానంలో ఇప్పటికే ఏర్పడిన ఉన్న బుధాదిత్య రాజయోగాన్ని వీక్షించడం వల్ల ఈ రెండు రాజయోగాలు కొన్ని రాశుల వారికి యోగాలు ఇస్తుంది. వీరికి విశేషమైన ఫలితాలను, రాజభోగాలను అందించవచ్చు. ఆ రాశులేంటో తెలుసుకుందాం. వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి గజకేసరి రాజయోగంతో పాటు బుధాదిత్య రాజయోగం కారణంగా అదృష్టం కలిసి వస్తుంది. ఈ రాశి వారి మట్టి పట్టుకున్న బంగారమే అవుతుంది. ఉద్యోగ వ్యాపారాలు చేసే వారికి ఈ సమయంలో ఊహించిన లాభాలు కలుగుతాయి. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. ఈ సమయం వృషభ రాశి వారికి అదృష్ట సమయము. కర్కాటక రాశి వారి జాతకులకు పంచమ లాభస్థానంలో గజకేసరి బుధాదిత్య రాజయోగాలు ఏర్పడతాయి. వీటి కారణంగా ఈ రాశికి వృత్తి వ్యాపారాల సానుకూల ఫలితాలు కలుగుతాయి. ఆదాయ మార్గాలు పెంచుకుంటాయి. నిరుద్యోగులకు ఉద్యోగాలు దొరుకుతాయి. సమాజంలో సర్వత్రా గుర్తింపు వస్తుంది. సింహరాశి వారికి 4 మరియు 10వ స్థానంలో గజకేసరి బుధాదిత్య రాజయోగాలు ఏర్పడతాయి. దీని కారణంగా సింహరాశి వారి వ్యక్తులకు కీలకమైన శుభపరిణామాలు చోటు చేసుకుంటాయి. ఉద్యోగాలు చేసే వారికి మంచి ఫలితాలు వస్తాయి. వ్యాపారాలు చేసే వారికి కూడా లాభదాయకంగా ఉంటుంది. గృహ యోగాలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. వృశ్చిక రాశి వారికి బుధాదిత్య రాజయోగము, సప్తమ రాజయోగంతో ఉన్నవారికి గజకేసరి రాజయోగము అద్భుతమైన యోగాలు ఇస్తుంది. ఈ రాశి వారికి వృశ్చిక రాశి వారికి ఉద్యోగంలో హోదా పెరుగుతుంది. వ్యాపారాలు చేసేవారికి ఉన్నత స్థానాన్ని చేరుకుంటారు. కుటుంబంలో సుఖ సంతోషాలు ఉంటాయి. ఆస్తి వివాదాలు కూడా పరిష్కారం అవుతాయి. మకర రాశి వారికి కూడా ఇది ఒక అద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. మకర రాశి వారికి ఇది ఒక అద్భుత సమయం. వృత్తి వ్యాపారాలు చేసుకునే వారికి ఆర్థిక స్థిరత్వం దొరుకుతుంది. మకర రాశి జాతకులకు అన్ని విధాలుగా లాభదాయకంగా ఉంటుంది. కుంభరాశి వారికి కూడా 4వ 10వ స్థానంలో గజకేసరి బుధాదిత్య రాజయోగాలు ఏర్పడతాయి. దీనివల్ల వృషభ రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. ఆస్తి సంబంధిత సమస్యలు ఉపశమనం పొందుతాయి. గృహ వాహన యోగాలు ఉన్నాయి. పూర్వీకుల యొక్క ఆస్తి కూడా కలిసి రాబోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.